అని ఫస్ట్ చెప్పాను. ఇది ఇప్పుడు కాదు, 2008వ సంవత్సరం మేము రాజకీయ జీవితం మొదలుపెట్టినప్పుడు నాకు అంతగా ఇష్టం లేదు రాజకీయాలంటే. నేను చాలా ఏడ్చాను, వద్దని చెప్పాను. హాయిగా ప్రాక్టీస్ చేసుకుంటాము, పిల్లలు ఇద్దరు చిన్నగా ఉన్నారు, చాలా సంపాదించాము, చాలా కంఫర్టబుల్ లైఫ్, ఇప్పుడు మనకి రాజకీయాలు అవసరమా, నేను చాలా వ్యతిరేకించాను. ఈయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నారప్పటికీ టికెట్ కోసం చాలా ప్రయత్నం చేశారు. ఆ సమయంలో కవ్వంపల్లి సత్యనారాయణ అంటే ఎవరో తెలియని కొంతమంది, అంటే పేరు కూడా తెలియనప్పటికీ కూడా ఎంతో అభిమానంతో డాక్టర్ గారి దగ్గర కొంతమంది కార్యకర్తలు వచ్చారు, ఆయనతో పాటు పనిచేశారు. పరిస్థితి అనుకూలించలేదు, టికెట్ రాలేదు, ఏం చేయాలో అర్థం కాలేదు, ఎలా ముందుకు వెళ్ళాలో. అయితే మమ్మల్ని నమ్ముకున్న కొంతమంది కార్యకర్తలని అంతకు ముందున్న లీడర్స్ బాగా ఇబ్బంది పెడుతున్నారు. కవ్వంపల్లి కవ్వంపల్లి ఆయన వెనక తిరిగినారు మీరు, ఇప్పుడు ఆయన టికెట్ రాలేదు, ఆయన హైదరాబాద్ వెళ్ళి ప్రాక్టీస్ చేస్తున్నాడు, ఇప్పుడు మీ గత ఏంటి, మిమ్మల్ని ఎవరు చూస్తారు, మిమ్మల్ని మేము చూసుకుంటాము అని అప్పుడు కవ్వంపల్లి సార్తో తిరిగిన కొంతమందిని నాయకులు బెదిరించడం జరిగింది. మేము కట్టిన ఫ్లెక్సీలు చింపేయడం జరిగింది. మా మీదకి డబ్బులు ఇచ్చి కొంతమందిని తాగించి అల్లరి చేయడానికి పంపించడం జరిగింది. ఆ టైంలో అనుకున్నాము, ఆ టైంలో మేము ఇద్దరం కూర్చొని ఒకటే నిర్ణయం తీసుకున్నాము. తెలుసో తెలియకో మొత్తానికి వీళ్ళు మనల్ని అభిమానించారు, మన గురించి ఏమీ తెలియదు, మన వెంట నిలబడ్డారు. అట్లాంటి ఈ సమయంలో వీళ్ళని ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళడం కరెక్ట్ కాదు. ఏదైనా కానీ కాక రాజకీయాల్లో పదవులు శాశ్వతం కాదు, గెలుపోటములు అన్నవి జీవితంలో ఒక భాగమే. కాబట్టి మంచైనా చెడైనా మన కోసం నమ్మి ఉన్న 10 మంది కోసమైనా మన రాజకీయాల్లో ఉండాలని ఆ రోజు మేము నిర్ణయం చేసుకొని మేమిద్దరం కలిసి అడిగేయడం జరిగింది. ఆ తర్వాత అన్ని ఆటుపోట్లు మీరు చూశారు, ఎంతవరకు మేము ప్రయాణం చేశాము, ఎలా జరిగింది మా ప్రయాణం అని. లాస్ట్కి 2023వ సంవత్సరంలో ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది మీ అందరి ఆదరాభిమానాలతో. జీవితంలో ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్నా కానీ మీ ప్రేమ, మీ ఆప్యాయత అదే మమ్మల్ని ముందుకు నడిపించింది. ఇది కూడా మీ ధైర్యమే మా ధైర్యం, మీ బలమే మా బలం. కొంతమంది అనుకుంటుంటారు నేను తొక్కేస్తానని అనుకుంటారు, చాలా సంతోషపడుతుండొచ్చు కవ్వంపల్లిని ఈరోజు తొక్కేస్తామని. ఒకళ్ళని తొక్కేయాలనుకోవడం వాళ్ళ బలం కాదు, ఒకళ్ళని తొక్కేయాలనుకోవడం వాళ్ళ బలహీనత. కృష్ణుడు చిన్న బాలుడు, చిన్న పిల్లోడు, కానీ ఆ చిన్న బాలుడిని చూసి కంసుడు భయపడ్డాడు.
అది కంసుడి బలం కాదు, అది కంసుడి బలహీనత. అది ఇక్కడ ఎక్కడ ఎదగనిస్తే ఏమైపోతారో అన్న భయం, ఆ భయంతోనే ఈరోజు తొక్కేయాలని చూస్తున్నారు తప్పించి వాళ్ళ బలాన్ని బట్టి కాదు, అది వాళ్ళ బలహీనతను బట్టి అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఒక గింజను తీసుకొని వచ్చి దీన్ని చంపేస్తామని భూమిలో పాతి పెడితే ఆ గింజ మొలకెత్తకుండా మానుతుందా? ఆ భూమిని చీల్చుకుంటూ ఖచ్చితంగా ఆ గింజ మొలకెత్తుతుంది, ఒకరోజు చెట్టు అవుతుంది, ఎంతో మందికి ఆశ్రయం ఇస్తుంది, ఎంతో మందికి నీడిస్తుంది, ఎంతో మందికి ఆహారం ఇస్తుంది. ఉదయించే సూర్యుడిని కారుమబ్బులు కమ్మి నేను సూర్యుడిని ఆపేస్తా అనుకోవడం మబ్బుల యొక్క మూర్ఖత్వం. అది ఆ మబ్బులు చీల్చుకుంటూ సూర్యుడు ఉదయించక మానడు, మనకి వెలుగు రాక మానదు. కాబట్టి పరిస్థితులను బట్టి మీరు అధైర్యపడవద్దని చెప్తా ఉన్నాను. ఏ పరిస్థితి ఎలా ఉన్నా మేము మీతో ఉంటాము, మీరు మాతో ఉన్నారు. ఇలాంటి ఎన్నో జన్మదినాలు డాక్టర్ గారు మనందరి సమక్షంలో జరిపించుకుంటారు. అలాగే జరిపించుకోవాలని నేను కోరుతా ఉన్నాను. కుటుంబ సభ్యులుగా, కవ్వంపల్లి కుటుంబ సభ్యులుగా మేమందరం కూడా మీకెంతో మీ ప్రేమకి, మీ ఆదరణ అభిమానాలకి మేము సదా రుణపడి ఉంటాము, సదా మీ సేవలో ఉంటాము. మీరు కూడా మాకు అలాగే ఉన్నందుకు మరొకసారి మీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, డాక్టర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సమయం ఇచ్చినందుకు మీరందరూ ఓపికగా విన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.